ఆపు కూడా బాగా వచ్చింది కదా బాగా వచ్చిందా చిక్కగా వచ్చింది మొత్తం సైడ్ బ్రాంచ్లు కానీ ఇటు దీనికి వచ్చే కోతలు కానీ పిందలు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంది కదా దోమ ఏమన్నా ఉందా లేదు మన మిగతా ఆయిల్స్ వాడితే దోమ రాదు పురుగు రాదు పేరు బంక రాదు ఏం రాదు అన్నిటికి ఒకటే ఒకటే డోసు నిగతాయిలు పత్తి ఎన్ని గంటలు అయింది నీకు ఈజ్ ఎకరానికి ఇరవై ఇరవై గంటలు వచ్చింది మిరపతోటి ఎన్ని గంటలు పండించిన నిడు వీరునాగప్పకి టాప్ న్ న్యూజ్ వీడియో డెలెక్ట్ చేశాడు నేరుడు మిరపదోట ఎకరంలో నలభై గంటలు పండించాడు ఈ ఊర్లో రికార్డ్ అనమాట నేను మొన్న వచ్చినప్పుడు ఈ ఊర్లో మీటింగ్ పెట్టినప్పుడు మొత్తం అందరు రైతులు కూడా ఎవరు ఎక్కువ పండించారంటే మన వీర పేరు చెప్పారు ఈ ఊరులో అందరూ